ఇక్కడ ఏంటంటే ఓన్లీ పక్క వాళ్ళని కాదు, ఎవరు ఎక్కువ మందిని వెలిగిస్తారో వాళ్ళు ఈ గేమ్ లో విన్ అయినట్టు. అర్థమవుతుందండి? ఇదే క్యాండిల్ సర్వీస్ అనుకుంటున్నారు. పక్క వాళ్ళకి అంటిస్తారు, ఓకే, ఆ పక్కన ఉన్న వాళ్ళకి ఈ పక్కన వాళ్ళకి. అలా కాదు. ఈ గేమ్ లో మీరు మీ ఇద్దరిని నేను వెలిగిస్తాను, లేకపోతే నాన్నగారు వెలిగిస్తారు మీ ఇద్దరిని. మీరు పక్క వాళ్ళని వెలిగించాలి. ఆరిపోతే అవుట్ అయిపోవాలి, పక్కకు వచ్చేయాలి. ఆరిపోతే ఇంక మళ్ళా ఇంక పక్కకు ఉండిపోవాలి.
అమ్మ నా బైబిల్.
గేమ్లో లేరు ఇంకా హెల్మెట్
ఇంకా లేరు, ఆరొద్దు. ఫ్యాన్లు ఉంటాయి,
అమ్మ
ఫ్యాన్లు ఉంటాయి, ఫ్యాన్లు ఆపం.
ఫ్యాన్లుంటే ఆరిపోతాయి అమ్మా.
మీరు చున్నీలు అవి అంటించుకోకండి దయచేసి.
చేతులు కాల్చుకోకూడదు.
జాగ్రత్తగా చక్కగా ఆడాలి అందరూ కూడా. మరి మీరే కౌంట్ చేసుకోండి, నేను అందరినీ చూడలేను, మీ నాన్నగారు కూడా అందరు చూడలేరు, కాబట్టి మీరే నా కౌంట్ కరెక్ట్గా చెప్పాలి.
వెలిగించిన వెంటనే ఆరిపోతాయి కదా మేడం, అలా కూడా కౌంటింగ్ ఉంటుందా? మేము వెలిగించిన వాళ్ళ వరకు కౌంటింగ్ ఉంటుందా?
ఆరకుండా కాపాడుకునే బాధ్యత మీదే.
అదే
వెలిగించిన వాళ్ళు ఆరిపోతాయి కదా.
మేము వెలిగిస్తాం. మేము వెలిగించిన తర్వాత
అదే
దీన్ని బట్టి ఆధ్యాత్మిక జీవితం ఎట్ట ఉందో చూడాలి.
అది ఆరిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత.
ఆహా, అలా వెలిగించి అలా వాళ్ళకి కూడా మేమే చూడాలి, మాది ఆరిపోకూడదు.
ఏంటి ఫ్యాన్ ఆపేద్దాం అంటారు, ఫ్యాన్ ఆపుకొని ఉంటేనే బాగుంటది.
అది
ఎవరు విన్ అవుతారో తెలియదు.
వెలిగించే విషయంలో తోసుకోవద్దని చెప్పండి మేడం.
ఆట లేని వాళ్ళు ఎవరు
జాగ్రత్తగా అలవాటు ఎవరో తెలుస్తుంది.
అమ్మ వెలిగించే విషయంలో తోసుకోవద్దని చెప్పండి.
తోసుకోవద్దు, బట్టలకు అంటించవద్దు, కింద.
వెలిగించిన అది
ఏమ్మా ఆట అర్థమైందా మీకు?
అర్థమైందండి.
Okay, are you ready?
దయచేసి తోసుకోవద్దు, ముందే చెప్తున్నా.
బైబిల్ పక్కన పెట్టుకోండి, పిల్లలు పట్టుకోండి.
స్పీడ్గా స్పీడ్గా.
నేను జాగ్రత్తగా కాపాడుకుంటానమ్మా.
మనం మనం కాపాడుకోవాలి. ఎదుటి వాళ్ళని ఎంతగా వెలిగించామో.
అమ్మ నాది
వాళ్ళిద్దరూ మిమ్మల్ని అంటిస్తే మీరు మరొకరిని.
మంద ఆరిపోయింది.
అలా కాదమ్మా,
వీళ్ళిద్దరు వెలిగిస్తారు.
నువ్వు వెలిగించమ్మా,
ఎంతమంది వెలిగిస్తున్నారో చూసుకోండి.
నువ్వు వెలిగించు. 4
అయిపోయిన వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి.
ఆరిపోయింది, ఆగిపోయింది.
కౌంట్ చేయండి.
5 6
మీరు ఎంతమంది వెలిగిస్తున్నారో చూసుకోండి, ఎంతమంది వెలిగిస్తున్నారో చూసుకోవాలి.
7.
నాకు మీరు ఎంతమంది వెలిగిస్తారో నాకు అవసరం.
నేను 8 వెలిగించానమ్మా. నాది నేను వెలిగించుకోవచ్చమ్మా? నీకు వద్దంట్లే. అయిపోయింది.
మరి ఆగిపోయిన వాళ్ళు కూడా సరే వెలిగించుకోండి, ఇంకా లేదంటే.
ఇప్పుడు అందరూ వెలుగుతున్నాయమ్మా. అయితే నాకు ఎవరెవరు ఎంతమందిని వెలిగించారనేటువంటిది నాకు రావాలి. నువ్వు ఎంతమందిని వెలిగించావమ్మా? అందుకే అన్నాను.
చాలా మంది లెక్కేసుకోవాలి.
అలా కాదు.
నెంబరింగ్ నెంబరింగ్
ఒక ఐదో ఆరుగురు ఏడో.
ఈ అమ్మాయి పిచ్చిదిలే అమ్మాయి.
నువ్వు చెప్పమ్మా. 3. Very good. యథార్థంగా చెప్పండి అందరూ. 4, 3, 2, 2, 2.
నువ్వు.
నువ్వు చెల్లి, నువ్వు ఎవరిని వెలిగించలా? Very good. 3 అంటే వెరీ గుడ్ ఎందుకని యథార్థంగా చెప్పావని.
<laughs>
1. Very good. 8.
ఒకళ్ళు.
ఒకళ్ళని. మీరు ముగ్గురు.
ముగ్గురు.
మంచిది. ఏమా ముగ్గురు.
నన్ను అడగలేదండి.
చెప్పండి.
ఇద్దరు.
ఇద్దరు. Very good. ముగ్గురు. మీరమ్మా? బయట ఉన్నవారు అందరూ చెప్పండి. చాలా వందనాలు. ఈసారి ఫ్యాన్లు వేసేసుకుందామండి.